Hi hello welcome to Swarnateja YouTube channel. First time video చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే నేను చేపల pulusu వండుతున్నాను, అది మా అమ్మ స్టైల్లో. ముందైతే ఇవైతే కొరమేను చేపల ముక్కలు, వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. నేనైతే ఫ్రై చేసి వండుతాను, కానీ మా అమ్మ ఇలా కలిపెట్టి వండేసిద్ది. ఇలా కూడా మీకు చూపిద్దామని వీడియో తీశాను. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవైతే నాటు చేపలు, అందుకని ఇలాంటి సట్టిలో వండుతుంది మా అమ్మ. ఇందులోనే రుచికి సరిపడ్డ ఉప్పు, మూడు టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలా కలిపెట్టే వండిద్ది. ఆ టేస్ట్ ఆ టేస్టే, మేము వండే టేస్ట్ మేము వండే టేస్టే. ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇదైతే కొద్దిగా ఈజీ ప్రాసెస్ లాగా అనిపించిద్ది నాకు. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నిటిని మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే చక్కగా కలిపేసుకున్నాను నేను. ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోండి, ఎక్కువేం పోయే పట్టవు. ఈలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇక్కడైతే మంచిగా ఉడుకుతుంది. కూరనైతే సిమ్లోనే పెట్టుకోండి. నాకైతే ఉల్లిపాయలు చేపలు మంచిగా ఉడికిపోయాయి. నేనైతే చింతపండు నీళ్ళు పోసేసుకుంటున్నాను. కొంచెం పులుపు ఎక్కువే వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఈ చేపల కూరను తిప్పుకోండి. ఇవైతే చిన్న చేపలే కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదంటే ఇక రెండు నిమిషాలు అయిన తర్వాత కొత్తిమీర వేసి కట్టేయండి. అంతేనండి, సింపుల్గా satti chapala కూర రెడీ.